City News కి స్వాగతం.
దత్తాత్రేయాయ నమో నమః.
మీరు పోసినాక తర్వాత తనకి.
ఆదొండకాయ గోత్రోద్భవస్య యాదగిరి నామధేయస్య మమతానామ్నీః సహస్రనామ్నీః శివమణికంఠ నామధేయస్యాః యథాశక్తి దత్తతైలాభిషేకాఖ్యం కర్మ కరిష్యే. మన ఓరుగల్లు నగరంలో శ్రీ అవధూత దత్త పీఠాధీశులు జగద్గురు శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ వారు దత్తాత్రేయ స్వామిని ఇక్కడ ప్రతిష్ఠించారు. వరంగల్ నగర ప్రజలు ఎంతో పుణ్యం చేసుకుంటేనే ఇట్లా వచ్చిన దత్తాత్రేయ స్వామి వారు. ప్రపంచంలో ఎక్కడ చూసినా కూడా దత్తాత్రేయ స్వామి నిలబడి ఉంటాడు. మన వరంగల్, మన ఓరుగల్లు నగరంలో మాత్రమే కూర్చొని ఉంటాడు. వరాలు ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నాడు. మనం అడిగేదే తడువు సిద్ధంగా ఉన్నాడు. అందుకనే ఆయన పేరు వరద దత్తాత్రేయ స్వామి. ఈ రోజు మాఘశుద్ధ పౌర్ణమి, ఈ రోజు దత్తాత్రేయ స్వామి జయంతి. ఈ రోజు ఉదయం వేళ మంగళ స్నానాలతో దేవాలయ కార్యక్రమాలు ప్రారంభమైనాయి. స్వామివారికి మంగళ స్నానాలతో ప్రారంభమైన తర్వాత 9 గంటల నుండి వచ్చిన భక్తులచే అందరితో కూడా ఉత్సవమూర్తికి తైలాభిషేకం చేయిస్తున్నాము. 11 గంటలకు ఇప్పుడు దత్తాత్రేయ గణపతి దత్తాత్రేయ మూలమంత్ర హోమం జరుగుతుంది. ఇప్పుడు 12:30కు దత్తాత్రేయ స్వామి మూలమూర్తి వారికి విశేషమైనటువంటి సుగంధ తైలాభిషేకం జరుగుతుంది. మహామంగళహారతులు, తీర్థప్రసాద వితరణ, ఆశీర్వచనం ఉంటుంది. 1, 1:30 ప్రాంతాల్లో అన్నదాన కార్యక్రమం ఉంటుంది. ఈ కార్యక్రమాలంతా కూడా గణపతి సచ్చిదానంద వరదత్త క్షేత్ర జ్ఞానబోధ సభ ఎగ్జిక్యూటివ్ ట్రస్టీ వైవి వామన గారి ఆధ్వర్యంలో ఇదంతా కూడా కార్యక్రమం జరుగుతున్నది. ఈ కార్యక్రమం అందరూ కూడా నగర ప్రజలందరూ కూడా ఉపయోగించుకొని ధర్మ మార్గంలో నడవండి. ఏ దేవుణ్ణి ఎక్కడ పూజించినా నాకు ఆ కోరిక నెరవేరాలి, ఈ కోరిక నెరవేరాలి. దత్తుని పట్టుకుంటే మాత్రము జన్మరాహిత్యం జరుగుతుంది. ఇంకా కోరికలు లేని జన్మరాహిత్యం, నిత్యం ఆనందమే, సంతోషంగానే ఉంటుంది. విద్యాబుద్ధులు, పిల్లలకు విద్యాబుద్ధులు కూడా సద్బుద్ధులు నడిచి ధర్మ మార్గంలో ఉంటే సనాతన ధర్మాన్ని కూడా నిలబెట్టుకుంటారు. జయ గురుదత్త, శ్రీ గురుదత్త.